భారతదేశం యొక్క రాజ్యాంగం నాలుగు ముఖ్య భాగాలను కలిగి ఉంది. భాగం ఐలో కేంద్రం మరియు రాష్ట్రాల నిర్మాణం గురించి తెలుసుకుంటాం. రాష్ట్రాల ఏర్పాట్లు, యూనియన్ ప్రదేశాలు ఎలా ఉంటాయో అర్థం చేసుకోవాలి. భాగం 2లో భారతదేశ పౌరత్వాన్ని పొందడం మరియు కోల్పోవడంపై నియమాలు ఉన్నాయి. భాగం 3లో పౌరులకు అందించే మూలభూత హక్కులు, సమానత, స్వేచ్ఛ, దారుణంగా శోషణకు వ్యతిరేక హక్కులు, ఆధ్యాత్మిక స్వేచ్ఛ, సాంస్కృతిక మరియు విద్యా హక్కులు, ఇవన్నీ న్యాయస్థానంలో అమలు చేయబడతాయి. చివరగా భాగం 4లో రాష్ట్ర విధానాల సూత్రాలు ప్రభుత్వానికి సమాజాన్ని స్థాపించడానికి మార్గదర్శకాలు ఇస్తాయి. ఈ విధానాలు నేరుగా అమలు కాకపోయినా చట్టాలను రూపొందించడంలో కీలకమైనవి.
భారతదేశంలో 448 ఆర్టికల్స్ మరియు 12 షెడ్యూల్స్ ఉన్నాయి. ఈ ఆర్టికల్స్ 22 భాగాలుగా విభజించబడ్డాయి. ప్రతి ఆర్టికల్ ప్రభుత్వ వ్యవస్థ, పౌరుల హక్కులు, కర్తవ్యాలు, శక్తుల పంపిణీ వంటి కీలక అంశాలను స్పష్టంగా వివరించాయి. షెడ్యూల్స్ ప్రత్యేక విషయాలకు సంబంధించిన వివరాలను అందిస్తాయి. ఉదాహరణకు రాష్ట్రాలు మరియు కేంద్రం మధ్య శక్తుల పంపిణీ, ఎన్నికల ప్రక్రియలు మరియు ప్రమాణపత్రాల ఫార్ములు. ఈ విధంగా భారతదేశం యొక్క రాజ్యాంగం మనకు ఒక సమగ్ర దృక్పథాన్ని అందిస్తుంది. ఇది మన హక్కులను మరియు బాధ్యతలను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. భారతదేశం యొక్క సంఘటనా కూర్పు అనేది మన సంస్కృతికి ప్రాణం పోసే ఒక అద్భుతమైన పుస్తకం. 1949లో ఆమోదించబడిన ఈ చట్టం 1950లో అమలులోకి వచ్చింది. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన రాసిన సంస్కృతి. మనం అందులోని మూలభూత హక్కులు, ప్రజల కర్తవ్యాలు మరియు పరిపాలన వ్యవస్థ గురించి తెలుసుకోవాలి. ఇది కేవలం ఒక చట్టం కాదు, మన దేశానికి దృఢమైన దిశానిర్దేశకంగా పనిచేస్తుంది. మారుతున్న సమాజానికి అనుగుణంగా సవరణలకు అనుమతి ఇచ్చి మన సంస్కృతిని మరింత బలంగా చేస్తుంది. ఇది మనందరికీ ఒక సమానమైన, న్యాయమైన సమాజాన్ని నిర్మించడానికి మార్గదర్శకంగా ఉంటుంది.
భాగంలో కేంద్ర ప్రభుత్వ నిర్మాణం గురించి మాట్లాడితే రాష్ట్రపతి, పార్లమెంట్, మంత్రుల మండలి కీలక పాత్రలు పోషిస్తాయి. నిర్వాహక, శాసనసభ, న్యాయశాఖ పనితీరును అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. భాగంలో రాష్ట్రాల నిర్మాణం, గవర్నర్, శాసనసభ, మంత్రుల మండలి గురించి తెలుసుకోవాలి. భాగం 7B విభాగం 27వ సవరణతో రద్దు అయిన కేంద్ర ప్రాంతాల పరిపాలనపై భాగంలో ప్రొవిజన్స్ ఉన్నాయి.
గ్రామీణ పంచాయతీ రాజ్ వ్యవస్థను భాగంలో చర్చిస్తారు. మున్సిపాలిటీలలో పట్టణ ప్రాంతాల్లో స్థానిక స్వయంపాలనకు సంబంధించినవి. షెడ్యూల్డ్ మరియు ట్రైబల్ ప్రాంతాల గురించి భాగంలో వివరాలు ఉన్నాయి. కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య సంబంధాల గురించి భాగంలో చర్చించబడింది. ఆర్థిక వ్యవస్థ, పన్నులు, రుణాలు భాగంలో ఉన్నాయి. వాణిజ్యం, వ్యాపారం గురించి భాగంలో తెలుసుకోవచ్చు. ప్రజాసేవలు, మానవ వనరులు భాగంలో ఉన్నాయి. ప్రత్యేక తరగతుల రిజర్వేషన్లు భాగంలో ఉన్నాయి. చివరగా సంఘటన సవరణ ప్రక్రియ భాగంలో ఉంది.